ఓకే, ఇప్పుడు ఇక్కడ సైట్ 3లో నవీన్ వర్సెస్ సల్మాన్ ఖాన్ అనుకుంటారా?
నవీన్ వర్సెస్ సల్మాన్ ఖాన్ నడుస్తుంది సార్. ప్రజెంట్ నడుస్తుంది.
అట్లా నడుస్తుంది అంటారు.
ప్రజెంట్ నవీన్ వర్సెస్ సల్మాన్ ఖాన్ నడుస్తుంది.
అంటే బీఆర్ఎస్ ఇంకా కానీ బీజేపీ కానీ ఏడా సినిమాలో ఉండదు అంటారు.
ఉన్నది సార్, బీఆర్ఎస్ కూడా ఉంది సార్. కాకపోతే వెనకాల ఇక బీజేపీ కూడా ఉంది, కానీ వెనకాల ఉంది.
ఇప్పుడు సునీత గారి సంగతి, సునీత గారిని మీరు ఎప్పుడైనా చూసిర్రా? ఇక్కడికి వచ్చిందా?
బట్ నామినేషన్ రోజు వచ్చారు సార్.
అంతే, నామినేషన్ రోజు వచ్చి మళ్ళీ ఎప్పుడు కనిపించలే.
ఇప్పటి వరకు అయితే కనిపించలేదు సార్.
మరి ఇప్పుడు ఆమెని గెలిపిస్తే ఆమె ఏం చేస్తుంది అనుకుంటారు?
సార్ ఇప్పుడు ఆమె గెలిపిస్తే వాళ్ళ లెక్క ఇక మళ్ళీ ఎలక్షన్కే వస్తారు అందరూ, ఎలక్షన్లోనే వస్తారు, మళ్ళీ ఇప్పుడైతే రారు మధ్యలో.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ ఈ నివాసిగా ఇక్కడ ఉంటున్నారు, సైట్ 3లో ఉంటారు కదా, ఈ సైట్ 3ని అభివృద్ధి చెందే విధంగా ఎవరు వచ్చి ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు? ఓట్లు గిట్లని పక్కన పెట్టేసేయండి, ఏమి చేస్తే బాగుంటది మీకు అని చెప్పేసి అనుకుంటున్నారు.
సార్ మాకు లోకల్లో అయితే ముస్లిమ్స్కు ఖబ్రస్థాన్ లేదు సార్. ఖబ్రస్థాన్ కంపల్సరీ కావాలి సార్. ఇక్కడ ఖబ్రస్థాన్ ఎవరు కూడా ఎవరు ఇస్తే వాళ్ళు అందరు కలిసి ఇవ్వాలి
అంటే ఇప్పుడు ఏదైతే గ్రేవ్ యార్డ్ కబరిస్తాన్ అంటున్నారో దీని మీద మన సల్మాన్ ఖాన్ కూడా ఫైట్ చేస్తున్నాడు. దాని తర్వాత రీసెంట్ గా రహమత్ నగర్ లో అజీమ్ అని చెప్పి ఒక ఉన్నాడు సోషల్ వర్కర్, ఆయన కూడా ఫైట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరు ఇద్దరికిద్దరు ఒక ఇండిపెండెన్స్ గా ఉన్న వాళ్ళే ఫైట్ చేస్తున్నారు తప్పిస్తే గవర్నమెంట్ ఫైట్ చేస్తలేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ బీఆర్ఎస్ చేయలేదు, దాని తర్వాత బీజేపీ కూడా చేయలేదు, ఎవరేం చేయలేదు, ఓన్లీ ఇండిపెండెంట్ ఇద్దరు చేస్తారు. అది వస్తుంది అనుకుంటారా?
సార్. వచ్చే వరకు పోరాడాలి సార్, తప్పది. ఎందుకంటే జనాలు ఎక్కడ వెళ్తాం సార్? మనం బతికి ఉండడానికి అయితే ఉన్నది, చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తాం సార్?
మీకు ఆ గ్యారెంటీ ఉందా? ఇప్పుడు అంతగానం ల్యాండ్ ఉందా ఇక్కడ జూబ్లీహిల్స్?
ఉంది సార్, ఉంది.
ఎక్కడుంది?
మన ఎర్రగడ్డ కల్పతయారు బ్యాక్ సైడ్
ఓకే, ఎక్కడ ల్యాండ్ ఉంది అని చెప్పేసి ల్యాండ్.
ల్యాండ్ ఉంది సార్.
సో కంపల్సరీగా మీకు ఇక్కడ గ్రేవ్ యార్డ్ వస్తే బాగుంటది అని చెప్పేసి మీరు అంటున్నారు. ఇంకా అది కాకుండా ఇంకేం అభివృద్ధి చేస్తే బాగుంటది?
మాకు వర్షాలలో ఇబ్బంది అవుతున్నాయి సార్,
అంటే వర్షాలలో డ్రైనేజ్ ప్రాబ్లమ్సా లేకపోతే ఏంది?
డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ సార్,
ఇక డ్రైనేజ్ ప్రాబ్లం ఇంతవరకు సాల్వ్ కాలేదా?
కాలేదు సార్.
ఓకే, సో మీరు గవర్నమెంట్ ఇప్పుడు ఎవరైతే అప్కమింగ్ వస్తున్నారో వాళ్ళకి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ రకంగా? అంటే మీ సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్, ఇది చేయండి అని చెప్పి మీ అంటే మొత్తం అందరి పబ్లిక్ అందరు ఉన్నారా, వాళ్ళ బిహాఫ్ మీరు చెప్పడం.
సార్ అందరికీ ఏంటంటే ఇప్పుడు సరే ముస్లిం పరంగా నేను చెప్తున్నా సార్, ముస్లిమ్స్ ఏంటంటే మెయిన్ ఈ ఏరియాలో ఖబ్రస్థాన్ కావాలి సార్. ఖబ్రస్థాన్ గురించి ఫైట్ చేస్తున్నారు సార్. ఇప్పటి వరకు సాల్వ్ కాలేదు అది.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి?
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అంటే చాలా రోజు, ఇది 3 మంత్స్ అయింది సార్. 3 మంత్స్ నుంచి అయితే ఫైట్ నడుస్తుంది. ఖబ్రస్థాన్ మెయిన్ ఉంది, ఖబ్రస్థాన్ ఇంకా సాల్వ్ కాకొచ్చింది.